జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో గెలవబోయే నవీన్ యాదవ్కు అఖిల భారత యాదవ్ మహాసభ సంపూర్ణ మద్దతు ప్రకటించింది బీసీ బిడ్డను రౌడీ అనడాన్ని సహించబోమని హైదరాబాద్లో అఖిల భారత యాదవ్ మహాసభ తెలంగాణ ప్రతినిధులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మహాసభ రాష్ట్ర నాయకులు మేకల మల్లిబాబు యాదవ్ టీపీసీసీ కార్యదర్శి పుష్కాయల వీరభద్రం యాదవ్ మాట్లాడారు నవీన్ యాదవ్ నవయువ ఫౌండేషన్ ద్వారా సామాజిక సేవలు చేయడం తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ నలభై ఏళ్లుగా ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నాడని గెలిస్తే తమ ఉనికి ఉండదనే భయంతో ప్రతిపక్ష నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు యాభై లక్షల యాదవ్ జనాభా ఉన్నప్పటికీ అసెంబ్లీలో ఎమ్మెల్యే లేకపోవడం దురదృష్టకరమని నవీన్ యాదవ్కి మంత్రిగా స్థానం కల్పించాలి అని కోరారు సమావేశంలో యాదవ్ నాయకులు డేగుల రాజా రేళ్ల పద్మ కసరబోయిన వనజ ఆఫ్కో గజేందర్ డాక్టర్ నరబోయిన నరేష్ వెల్పల వేల్పుల చక్రధర్ చింటూ ఐలేష్ గాంధీ కడారి శివ కుమార్ చౌదరి నాగులు శ్రీను డోకు చంద్రశేఖర్ మేకల గణేష్ గజేంద్ర రాజు గజ్జి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఎంతో పార్టీ నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వటం మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మరి కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వటం ఈరోజు ఆల్ ఇండియా అఖిల భారత యాదవ్ మహాసభ తెలంగాణ రాష్ట్రం తరఫున మరి మద్దతు ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగానే వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి యాదవులు మరి అంతా కూడా ఈరోజు మరి మీడియాకి తెలియజేయడం జరుగుతూ ఉంది మరి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి ఎమ్మెల్యే ఒక్కళ్ళు కూడా లేరు యాదవ్సు మరి దాంట్లో భాగంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి నలభై రెండు శాతం బీసీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్ గుర్తించి ఈ జుబ్లీ నవీన్ యాదవ్కి మరి టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా అఖిల భారత యాదవ్ మహాసభ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు కృతానికి తెలియజేస్తా ఉన్నాం మరి ఈరోజు జుగ్లీ హిల్స్ ప్రాంతం మొత్తం తిరిగాం ఎక్కడ చూసినా కూడా నవీన్ యాదవ్ బ్రహ్మనాథం పడతా ఉన్నారు ఎందుకు అంటే వారి నాన్నగారు చిన్న శ్రీశైల యాదవ్ గారు అవయవ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది పేదవాళ్ళని ఆదుకుంటా ఉన్నారు ఎవరు అన్న అంటే నేనున్నా అని మరి వాళ్ళు ఏ ఆపద వచ్చినా కూడా మరి వాళ్ళ తలుపు తట్టితే మరి వాళ్ళు ఆపదలు ఆదుకుంటా ఉంటే చాలా మంది పేద పిల్లలు సదివిస్తూ ఉంటే ఈరోజు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు రవిడీ అంటూ ఉన్నారు ఎవరు రవిడి అని చెప్పి అఖిల భారత యాదవ్ మహాసభ తరపున మేము అడుగుతా ఉన్నాం రవిడి పెద్ద రవిడి నువ్వు గుండావు నోవు మరి ఈ రోజు రవిడీ దగ్గర ఆ రోజును ఉద్యమం చేసినప్పుడు పార్టీ పెట్టినప్పుడు కేసీఆర్ గారు మరి శ్రీశ్రీ చిన్న శ్రీశైలం యాదవ్ గారి దగ్గర మరి ప్రసార రథం తీసుకొని డబ్బులు తీసుకొని మరి బిడ్డ పెళ్లికి డబ్బులు తీసుకొని మరి ఎన్నో రకాలుగా చిన్న శ్రీశైలం కుటుంబాన్ని వాడుకొని మరి వాళ్ళని ఈ రోజు రవిడి అంటాం మరి ఎంత దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇలా మీ కొడుకు రవిడి మీ పార్టీ రవిడి మీరు రవిడి గతంలో మరి చనిపోయినటువంటి వ్యక్తి వ్యక్తి మరి మహానుభావుడు చనిపోయింది అనకూడదు కానీ ఆయన ఎక్కడి నుంచి వచ్చిండు ఒక వలస వాటికి వచ్చి ఇక్కడ రౌడీజం చేసి గుండాయుధం చేసి ఇక్కడ అందరి మీద వేల మంది మీద కేసులు పెట్టి అమాయకులు పనిచేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు లో టీఆర్ఎస్ పార్టీని పట్టి కల్పించి అవినాదాలు గెలిపించుకొని ఈ రోజు అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ముక్త కంఠంతో ఓటర్స్ అంతా కూడా బెమరాధం పడతా ఉంటే ఇవాళ కేసీఆర్ గారు మరి రేపు ముక్క శక్కలు అయ్యేటువంటి పార్టీ అయింది కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే అడుగుతా ఉన్నారు ఆయన గారు నిజంగా రేపు పార్టీకి రాజీనామా చేస్తా నా బిడ్డ ఒకేళ్ళు అయింది నా కొడుకు ఒకేళ్ళు నా అల్లుడు ఒక్కేళ్ళు అయిందని చెప్పి కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో కూర్చొని మరి ఆయన సన్నిహితులతో మరి నేను వెయ్యి పదివేల పోటీ సంపాదించినప్పటికి సుఖం లేదని చెప్పి మరి సన్నిహితులతో చెప్తా ఉంటే ఇంకా బీఆర్ఎస్ ఉందని చెప్తా ఉన్నారు ఎమ్మెల్యే గెలిచినటువంటి మరి కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో కూర్చొని చట్ట సభల్లోకి ఆయన గారి మీద మనం అందరం కూడా ఆయన గారి ఎలా గవర్నమెంట్ సొమ్ము తీసుకుంటా ఉన్నాడు జీతం తీసుకుంటా ఉన్నాడు ఆయన వారి మీద మరి జీతం తీసుకొని మరి ఎలవెన్స్ తీసుకొని ఇంట్లో కూర్చుంటున్నటువంటి మరి ఆయన మీద కూడా చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రేపు జూబ్లీలో నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజార్టీ తోటి గెలిపించుకోవడం కోసం ఆల్ ఇండియా అఖిల భారత యాదవ్ సభ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంది రేపు మాకు మంత్రి పదవి కూడా ఇవ్వాలి ఇలా యాదవ్లకు ఎండనుకో అడవులలో తిరిగి అడవి జీవితాన్ని గడుపుతా ఉన్నారు ఆవులు చనిపోయి చనిపోతా ఉన్నారు ఇలా చట్టసభలో ప్రాధాన్యత లేదు నా గొర్రెలకు మందులు లేవు మమ్మల్ని గుర్తించేవాళ్ళు లేదు రేపు మంత్రి పదవి ఇచ్చినట్టయితే నవీన్ యాదవ్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ్లందరినీ కూడా ఒక తాటి మీద చేసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా మరి ఇంకా పార్టీ పరంగా పార్టీ చెప్పాల్సి వస్తే మరి రెండు వేల మరి పార్టీ పెట్టినప్పుడు పద్నాలుగులో మూడు లక్షల కోట్ల మిగులు బడ్జెట్ ఉంటే పది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే మరి ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తూ ఆరు గ్యారెంటీ అమలు చేస్తా ఉన్నారు ఇలా ఏదో మాట ప్రకారంగా గృహ కింద రెండు వందల ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నారు అదేవిధంగా మరి పది సంవత్సరాలు అయినటువంటి ఈయనటువంటి రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నారు సన్నబియ్యం ఇస్తూ ఉన్నారు మరి పది సంవత్సరాల నుంచి ఈయనటువంటి ఇంద్రోమ గృహాలు ఈ రోజు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి వారం రోజుల్లోనే ఇల్లు పడేటువంటి కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది ఇలా అదేవిధంగా గతంలో నూట ఎనిమిది మరి అదేవిధంగా పీజీఎం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత అభివృద్ధి చేసినటువంటి ఇంత అభివృద్ధి చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి నవీన్ యాదవ్కి మరి గురించి ఓటర్స్ అంతా కూడా బెంబరం పెట్టి గెలిపించుకొని గుర్యించి అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీద మా తెలంగాణ అఖిల భారత యాదవ మహాసభ ద్వారా మీకు తెలియజేస్తా జై జై యాదవ్ జై యాదవ్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్